హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భగత్ సింగ్ ఆ పేరు వింటేనే భగ్గుమని అగ్నిజ్వాల రగిలినట్టు ఉంటుంది కదండి. అమరవీరుడు, పోరాట యోధుడు అయిన భగత్ సింగ్ పేరు వింటేనే ప్రతి భారతీయుడు రోమాలు నిక్కబడుచుకుంటాయి. విద్యావతి, సర్దార్ కిషన్ సింగ్లకి భగత్ సింగ్ గారు పుట్టారండి. ఆయన పంజాబ్ రాష్ట్రంలో జన్మించారు. ఆయన జన్మించే సమయానికి ముందు నుంచే వారి కుటుంబ సభ్యులందరూ స్వతంత్ర సమరంలో పాల్గొనడం జరిగేది. వాళ్ళ చిన్నాన్నలు, వాళ్ళ కుటుంబీకులు కొంతమంది జైల్లో ఉన్నారు ఆయన పుట్టే సమయానికి. బట్ ఈయన జన్మించగానే వారిని విడుదల చేస్తారన్న వార్త తెలిసి అందరూ సంతోషంలో మునిగి ఈయన చాలా అదృష్టవంతుడు అని భగత్ సింగ్ అనే పేరు పెట్టడం జరిగిందండి. చిన్ననాటి నుంచే స్వతంత్ర భావాలు కలిగి అటువంటి కుటుంబంలో పెరగడం వల్ల ఆయన భావాలన్నీ స్వతంత్ర పోరాటం గురించి ఆలోచించేటట్టుగా ఉండేయండి. ఒకరోజు తన చిన్నాన్న తన తండ్రితో కలిపి తన వ్యవసాయ పొలంలోకి వెళ్ళినప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది. వారిద్దరూ వాళ్ళ తండ్రి వాళ్ళ బాబాయ్ గారు ఏదో మాట్లాడుకుంటుండగా భగత్ సింగ్ ఇంకో పక్క వైపు వెళ్ళాడు. భగత్ సింగ్ ఎటు వెళ్ళాడని తల్లిదండ్రులు వాళ్ళ తండ్రి వెతుకుతూ ఉండగా అతను ఒక చోట మొక్కలు నాటుతున్నాడంట. ఏంటి, ఏం చేస్తున్నావు బాబు అని సడన్గా అడగగానే, నేను మొక్కలు నాటుతున్నాను నాన్న, అవి పెద్ద అయ్యేటప్పటికి తుపాకీలు అవుతాయి నాన్న అని గర్వంగా చెప్పాడంట. అలాంటి ఆలోచనలు వచ్చినాయంటే ఆయన దేశభక్తి ఆ వయసు నుంచి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకొంచెం పెద్ద అయ్యేటప్పటికి తన 12వ సంవత్సరం వచ్చేటప్పటికి జలియన్ వాలాబాగ్లో దుర్ఘటన జరగడం జరిగింది. జలియన్ వాలాబాగ్ దుర్ఘటన అంటే సుమారుగా 1000 నుంచి 1500 మంది చనిపోయారండి. స్త్రీలు, పిల్లలు, ముసలి వాళ్ళు, చాలామంది జనం చనిపోయారు. భయంకరమైన 90 మంది పోలీసు బలగం పెద్ద పెద్ద తుపాకీలతో కాల్పులు చేయడం జరిగింది. అక్కడ అటు నుంచి ఎటు తప్పుకోలేక అక్కడ ఒక నుయ్యి ఉంటే ఒక బావిలో సుమారు 100 నుంచి 150 మంది ఆ తుపాకీ కాల్పులు భయపడి అటు బయటికి వెళ్ళలేక ఇటు లోపల తుపాకీ గురికి భయపడి ఆ నూతిలో దూకి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అంత భయంకరంగా కాల్పులు జరిగినాయి. ఈవెన్ కొంతమందికి కాల్పులు జరిగి ఆ గాయాలతో బయటికి వెళ్ళలేక, పోలీసులను ఎదిరించలేక అదే గాయాలతో అక్కడే అలా చనిపోయిన వారు కూడా ఉన్నారు. అంత భయంకరమైన దుర్ఘటన. ఆ వార్త విని చలించిపోయిన ఈ భగత్ సింగ్ గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ రక్తంతో తడిసిన నేలను ముద్దు పెట్టుకుని అక్కడ కొంత మట్టిని సేకరించి తన ఇంటికి తెచ్చుకున్నారు. సో తనలో ఆ పగ, ఆ బ్రిటిష్ వారి మీద ఉన్న కోపం మరింత పెరిగి ఎదిరించాలన్న తాపత్రయం ఆ వయసు నుంచి ఆయనలో బాగా పెరిగింది.
తర్వాత ఆయన కాలేజీ చదువు అయ్యాక గాంధీజీ గారు స్థాపించిన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇంకా కొన్ని కొన్ని సభలలో పాల్గొనేవారు. ఒకసారి ఆయన అసెంబ్లీపై బాంబు వేయాలని తలచి ఆయనే సొంతంగా తయారు చేసి ఇంకిలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ అసెంబ్లీపై బాంబులు వేశారు. కానీ వాళ్ళు సొంతంగా తయారు చేయడం వల్ల ఆ బాంబు పవర్ తక్కువగా ఉండి ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ అది నేరం కాబట్టి పోలీసులు వారు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇతనితో పాటు తన ఇద్దరు స్నేహితులను కూడా అరెస్ట్ చేశారు. చూడండి, జైల్లో ఉన్నా కానీ ఆయన ఉద్యమం అనేది ఆపడం జరగలేదండి, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. బ్రిటిష్ ఖైదీలకు, భారతీయ ఖైదీలకు వాళ్ళు చూపిస్తున్న అసమానతల్ని చూసి తీవ్రంగా చలించిపోయి అక్కడ కూడా ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఆయన 63 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు భగత్ సింగ్ గారు. అప్పటి వరకు పంజాబ్కు మాత్రమే తెలిసిన భగత్ సింగ్ పేరు దేశం నలుమూలలా వ్యాప్తి చెందింది. సో భగత్ సింగ్ పోరాట పటిమ దేశం నలుమూలలా మారుమ్రోగింది. ఇక్కడ ఒక దయనీయమైన విషయం గురించి మనం చర్చించుకోవాలి. అసెంబ్లీలో ఆయన బాంబు వేయడం, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం, దీనంతటికీ కారణమైంది కూడా సాక్ష్యం చెప్పిన ఒక భారతీయుడే. ఆయన శోభా సింగ్ అండి. ఆయన నేను కల్లారా చూశాను భగత్ సింగ్ అని సాక్ష్యం ఆయన చెప్పడం వల్ల భగత్ సింగ్ని అరెస్ట్ చేశారు. బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, శోభా సింగ్ గారిని ప్రభుత్వం, భారత ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం గౌరవించింది. ఆయనకి సర్ అనే బిరుదునిచ్చింది. ఆయన గురించి కొంచెం తెలుసుకుందాం చూడండి. మన భారతీయులే మన భారతీయుని డిస్కరేజ్ చేయడానికి ఇది మంచి ఎగ్జాంపుల్ అని మనం చెప్పవచ్చు.
శిక్ష తర్వాత ఆయన మరణానికి కారకుడైన శోభాసింగ్కు బ్రిటిష్ ప్రభుత్వం మరియు మన భారత పాలకులు ఎంతగా గౌరవించి లబ్ధి చేకూర్చారో తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. నిజమండి, బ్రిటిష్ ప్రభుత్వం శోభాసింగ్కు సర్ బిరుదునిచ్చి గౌరవించింది. ఢిల్లీ మహానగరంలో ప్రముఖ బిల్డింగులన్నీ కట్టే కాంట్రాక్టును శోభాసింగ్కు కేటాయించారు. ఆ తర్వాత వచ్చిన మన పాలకులు శోభాసింగ్ పేరును ఆయన జ్ఞాపకార్థమని చెప్పి ఒక ప్రాంతానికి నామకరణం చేశారు. అంతేకాక శోభాసింగ్ పేరు మీద ఏకంగా ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేశారులండి. ఆయనకు దేశంలోని ప్రముఖ అవార్డులనిచ్చి సత్కరించారు. మరి ఎందుకు శోభాసింగ్ను అంతగా గౌరవించారని ఎవరైనా మన పాలకులను ప్రశ్నిస్తే, ఆయన దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నో గొప్ప భవనాలను కట్టించిన పెద్ద బిల్డర్, రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి అంతటి ప్రాధాన్యతనిచ్చామని చెప్పారు. కానీ మన దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఒక వీరుడు భగత్ సింగ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి ఆయన మరణానికి కారణమైంది ఈ శోభాసింగ్ అనే విషయం తెలిసి కూడా మన భారత పాలకులు ప్రవర్తించిన విధానం తలుచుకుంటే ప్రతి భారతీయుడి మనస్సుకి ఎంతో బాధ.
ఆయన్ని చూస్తే ప్రౌడ్గా అనిపిస్తుందండి.
ఎందుకంటే ఆయన తిరిగిన ఆ భూమి పంజాబ్లో నేను తిరిగాను, ప్లస్ ఆ జలియన్ వాలాబాగ్ మట్టిని నేను తాకాను. ఆ ఆనందం నాకు ఇప్పటికీ 10 సంవత్సరాలు గడిచినా కానీ ఇప్పటికే ఆ ఆనందం, ఆ అనుభూతి నాకు చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్తే పుణ్యం వస్తుందో లేదో తెలియదు కానీ, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్తే ఆనందాలు వస్తాయో తెలియదు కానీ, అలాంటి స్వతంత్ర సమరయోధులు తాకిన నేల ఒక్కసారి మనం స్పృశించిన చాలు, మనలో దేశభక్తి రెట్టింపు అవుతుందండి, పెళ్ళిబుకుతుంది. So my dear subscribers, my dear viewers, నేను ఒకటి కోరుకుంటాను మీ అందరినీ. సో దేశభక్తి మనలో పెరగాలంటే అలాంటి వారి జీవిత చరిత్ర చదివినా పర్లేదు, లేకపోతే అలాంటి ప్లేస్లకి మనం ఒకసారి వెళ్ళినా చాలండి, మనకు కూడా మన భారత మాత మీద ప్రేమ పెళ్ళిబుకుతుంది, ప్లస్ గౌరవ మర్యాదలు పెరుగుతాయి మన దేశ నాయకుల మీద. Thank you everyone, thank you a lot. Me Rahitha signing off.